అయ్యా, ఈవేళ చాలా హ్యాపీగా ఉందండి. ఈవేళ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక సగటు సినిమా మనుగడ చాలా కష్టతరం అయిపోయిందండి. ఈవేళ భారీ సినిమాలు రిలీజ్ అవుతున్నప్పుడు ఊళ్ళో ఉన్న అన్ని థియేటర్లు ఆయే సినిమాలండి. ఎండాకాలం సెలవులు, public holidays, Pongal holidays, Christmas holidays, any holidays comes, భారీ సినిమాలు, భారీ సినిమాలు, భారీ సినిమాలు. చిన్న సినిమాకి థియేటర్ దొరికే పరిస్థితి లేకుండా పోయింది. అడుక్కునే పరిస్థితి వచ్చిందండి. ఒక ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఒక పేషెంట్ పరిస్థితిలో ఉందండి ఇవాళ సగటు సినిమా బతుకు. అలా సగటు సినిమాని రక్షించాలని 70% of the film industry సగటు సినిమా, దాన్ని కాపాడాలని మేము జగన్మోహన్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేయడం, ఆ మహానుభావుడు తప్పకుండా సగటు సినిమా బతికేటట్టుగా మేము చర్యలు తీసుకుంటాం, అయ్యి ఆడాల్సిందే, విత్ ఇన్ the industry మీరందరూ చర్చించుకొని ఆ పని చేయండి అని చెప్పినందుకు పాత్రికేయ మిత్రులారా, మీ ముందు జగన్మోహన్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను సార్. The same time పెద్దలు పేరు నాని గారికి, అలాగే Chiranjeevi గారు, సార్ ప్లీజ్ కమ్.
Yes sir.
అద్దొద్దు sir, వద్దు sir, please.
Friends, okay.
Whole hearted I'm telling you played great role, great role. You're megastar, you're like octopus, Padma Bhushan, మాజీ మంత్రి, పార్టీ అధినేత, what are it maybe, you're megastar, right? మీకున్న దీనితో మన జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, అక్కడ మన కేసీఆర్ గారిని కానీ మీరు కలవడం, ఇండస్ట్రీ సాధక బాధకాలు మీరు చెప్పడం, వారు స్పందించడం, ఇవాళ పేరు నాని గారు మనందరినీ పిలవడం, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇండస్ట్రీకి what the best ఆయన చేయడం, thanks a lot. పాత్రికేయుల మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. సేమ్ టైం Chiranjeevi గారు దయించి నంది అవార్డ్స్ రావట్లా సీఎం గారికి విజ్ఞప్తి చేసాం, దాని ఎడలు కూడా మీరు కేసీఆర్ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేసి నంది అవార్డ్స్ వచ్చేటట్టుగా, జరిపించేటట్టుగా తెలుగు సినిమా రంగం యొక్క అస్తిత్వాన్ని, మనుగడని కాపాడాల్సిందిగా ఇండస్ట్రీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నా. సేమ్ టైం ఇక్కడి నుంచి అయ్యా పేరు నాని గారు, మీరు పిలిచేటప్పుడు వ్యవస్థాపరంగా ఉన్న producer council and film chamber, they are elected by the film industry people, right? ఆ వ్యవస్థ పరంగా వాళ్ళని కూడా ఆహ్వానించండి. ఓ ఫుల్ పేజ్డ్ ఇది ఉంటుంది, ఏ ఫీలింగ్ లేకుండా. My humble request. Thanks a lot.